అందరికీ నమస్కారము. నేను బచ్చల కూర పచ్చడి చేస్తున్నా. నా విధానం మీరు చూడండి. ఏం చేస్తాండ్రు, ఎలా చేస్తాండ్రు, మీ కూరలు ఏమేం చేస్తాండ్రు నాకు కామెంట్ ద్వారా తెలుపండి. నేను కూడా నేర్చుకుంటా కొన్ని. మీ బచ్చల కూర పచ్చడి ఏ విధంగా చేస్తానో చూడండి. ఇగో స్టవ్ ముట్టించుకున్నా, పేనం పెట్టుకున్నా, ఇగో పచ్చిశనగపప్పు, ఇగో కొంచెము మినపప్పు, కొంచెం ఒక చెంచా మినపప్పు, ఇగో కొంచెము జీలకర్ర, మెంతులు కొంచెం, ఒక చెంచా, చిన్న చెంచా ఇవి ఎంచుకోవాలి. ఇవి వేసుకోవాలి. మిరపకాయలు పదిగల మిరపకాయలు వేసుకోవాలి, ఎండిన మిరపకాయలు. ఈ విధంగా ఎంచుకోవాలి మంచిగా. రెండు చెంచాల నూనె పోసుకోవాలి. నూనె ఇవి బాగా ఎంచుకోవాలి ఈ విధంగా. బచ్చల కూర చాలా మంచిదమ్మా. బచ్చల కూర ఆకులల్లో ఆకు, ఏ ఆకంటే రారాజు వంకాయలు వంకాయకి ఎట్లా రారాజు వచ్చిందో ఆకు ఈ బచ్చల కూర కూడా రాజు బచ్చల కూరనే అంటారు. వెనకటికి కూడా అంతే. బచ్చల కూర కడుపుతో ఉన్నోళ్ళు తిన్నా మంచిదే, చాలా మంచిది బచ్చల కూర. బజ్జీలు వేస్ బజ్జీలు కూడా వేస్తారు. బచ్చల కూర ఎన్నో రకాలు వండుతారు. పప్పు అన్ని పెసరపప్పుతోని ఈ పచ్చడ ఎన్నో రకాలు చేస్తారు. సల్లల చల్లల కూడా వేసుకుంటారు. సల్లల సల్లల బచ్చల కూర సల్ల అని కూడా చెప్తారు. ఇవి వెనుకటి నుంచి వచ్చింది బచ్చల కూర. ఈ విధంగా ఎంచుకోవాలి. రెండు మూడు రెబ్బలు చింతపండు, పులుపు తిన్నంత మీ ఇష్టం. చెంచాడని ధనియాలు, ఇవన్నీ మంచిగా ఎంచుకోవాలి. నల్ల వడగొట్టద్దు, ఎర్రగా ఉన్న ఎరుపు గోధుమ కలర్ మీద ఎంచుకోవాలి బాగా. ఇవి ఇవి ఈ విధంగా వచ్చేదాకా ఎంచుకోవాలి. ఇవి ఈ విధంగా వేసుకుందాం. గ్యాండర్ పట్టుకోరు, రోటి పచ్చడి కూడా నూరుకోవచ్చు, కానీ గ్యాండర్ పడుతున్నాం మేము. బచ్చల కూర వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకున్నా ఒక చెంచాడు. ఇగో ఆకు పసుపు వేసుకోవాలి. ఈ ఆకు ఒక చెంచా కొంచెం ఇట్లా ఎంచుకోవాలి, కొంచెం పచ్చి వాసన పోయేదాకా. ఆరోగ్యానికి బచ్చల కూర చాలా మంచిది. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకు బచ్చల కూర తినండి అని చెప్తారు. బేబీ మంచిగా ఉంటుందని చెప్తారు. చాలా డాక్టర్లు బచ్చల కూర చెప్తారు. చేసి మీరు కూడా ఒక చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ రూపంగా తెలుపుండి. మీరు కూడా ఏ విధంగా చేస్తారో మీ వంటలు నాకు చెప్పండి. ఇగో ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా ఎంచుకోవాలి. పచ్చివాసన పోయేదాకా చల్లారినాక అన్నీ మిక్సీ పట్టుకుంటా. చల్లారినవి వెల్లిపాయలు ఒక పది పన్నెండు గల్లా పన్నెండు ఇగో ఒక చెంచా, ఇక తగినంత ఉప్పు. ఇవి ఫస్ట్ మిక్సీ పడతా, ఈ తర్వాత ఆకేస్తా. ఆ లోపల ఈ ఆకు చల్లగా అవుతుంది, ఆ లోపల మిక్సీ పట్టుకొస్తా. ఇక బచ్చల కూర పచ్చడి ఈ విధంగా వచ్చింది. ఇక మిక్సీ పెట్టిన ఇవన్నీ పడ్డాయి ఇందులో ఉప్పు కారం అన్నీ. అదే దీనికి పోసు పెట్టి చూపిస్తా. మట్టి పాత్ర పెట్టిన నూనె పోసుకుంటున్నా. నూనె పచ్చిశనగపప్పు చేసుకోవాలి, ఒక చెంచా మినపప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి కొంచెం, ఒక మిరపకాయ వేసుకున్నా. ఇవి మంచిగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. పోసు మంచిగా మంచిగా చేసుకోవాలి. పోసు ఈ పోసు మంచిగా ఉంటేనే పోసు మంచిగా ఉంటే టేస్ట్ ఉంటుంది. కరివేపాకు వేసుకోవాలి. కరి కరివేపాకు కరివేపాకు వేసుకోండి అమ్మ, కరివేపాకు చాలా మంచిది. కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం అంత పసుపు వేసుకోవాలి. మనము అలా కొంచెం వేసినాం కదా, ఇలా కొంచెం. గ్యాస్ బంద్ చేసుకోవాలి, పోసు అయింది. ఇల్లు ఇల్లు వేసుకోవాలి. పో ఇది పచ్చడం నూనె అంతా ఈ విధంగా కలుపుకోవాలి పచ్చడి పట్టేటట్టు. ఇక బచ్చల కూర చట్నీ, ఇక బచ్చల కూర పచ్చడి రెడీ రెడీ అయింది. ఇగో చాలా బాగుంటుంది. రొట్టెలకు వేసుకోవచ్చు, చపాతీలకు వేసుకోవచ్చు, అన్నంకి వేసుకోవచ్చు. అన్నం ఉడుకుడుకు అన్నంలో కొంచెం అంత వేసుకొని నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని తింటే మంచిగా చిన్న పిల్లలైనా తినచ్చు. చిన్నపిల్లలైనా ఇంత తినేటోళ్ళు ఇంత తింటారు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది బచ్చల కూర పప్పు. మా మా ఛానల్ ఉంటుంది చూడండి, మీరు కూడా చేసుకోండి. నాకు కామెంట్ చేయండి, మీరు చేసుకొని ఒక లైక్ చేసుకో, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకు చెప్పుండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటా మళ్ళా.